jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మహాభారత యుద్ధం పూర్తయింది. పాండవులు విజయాన్ని సాధించారు. అలాగే శ్రీకృష్ణుడు ద్వారకకు బయలుదేరాడు. అదే సమయంలో అర్జునుడు కూడా శ్రీకృష్ణుడితో వెళ్ళటం జరిగింది ద్వారకకు. ఆ తరువాత ధృతరాష్ట్రుడు గాంధారి మాతలు దేహత్యాగం చేయడము, విదురుడు తీర్థయాత్రలకు వెళ్ళిపోవటము, ఈ విధమైనటువంటి సందర్భంలో భీమునితో ధర్మరాజు గారు, నాయన భీమసేన, అర్జునుడు ద్వారకకు వెళ్ళి సుమారు 7 నెలలు కావస్తుంది, ఇప్పటికీ కూడా ఆచూకీ తెలియదు. ద్వారకలో మన బావ మన బంధువులు అందరూ కూడా క్షేమంగా ఉన్నారా? యాదవ వీరులందరూ సుఖంగా ఉన్నారా? నాకేదో కానీ దుశ్శకునములు తలుస్తున్నాయి కాబట్టి ఆందోళనగా ఉంది అన్నటువంటి సందర్భంలో అర్జునుడు ద్వారక నుంచి తిరిగి హస్తినకు రావటం జరుగుతుంది. అట్లాంటి సమయంలో అర్జునుని చూచి ధర్మరాజు గారు ఈ విధంగా అంటారు, ఓ అర్జున, ఏ మహానుభావుని అండదండల వల్ల భయం లేకుండా నిత్యము ఆనందంగా వైకుంఠంలో నివసించేటటువంటి వారిగా ద్వారకలో యాదవ వీరులు మన బంధువులు అందరూ క్షేమంగా ఉన్నారా అని అనేటప్పుడు, అలాగే ఇంద్రుని ప్రాణేశ్వరి శచీదేవి అమృతము పోసి పెంచిన పారిజాత వృక్షాన్ని దివి నుంచి భువికి తీసుకొచ్చి తన ప్రియురాలైన సత్యభామకు బహుకరించాడు ఆ మహానుభావుడు వాసుదేవుడు కుశలమేనా? భక్తుల యందు కరుణ వాత్సల్యము చూపించేవాడు, శరణన్న వారిని లోకాలకు మేలు చేసేటటువంటి వాడు, తామర రేకులు వంటి కన్నులు కలవాడు గోవిందుడు అన్నగారైన బలరామునితో సుఖంగా ఉత్సాహంగా ఆనందంగా ఉన్నాడా? అర్జున, ఇదేంటయ్యా కన్నుల వెంట నీరు కారుస్తున్నావు? నేను మాట్లాడుతుంటే నీవేం మాట్లాడటం లేదు, బాధలో ఉన్నట్టున్నావే. పూర్వం భయంకరమైనటువంటి అరణ్యంలో పంది కోసం పరమశివునితో పోరాటం చేసినప్పుడు కానీ, కాలకేయులను కథనరంగంలో చీల్చి చెండాడేటప్పుడు కానీ, ప్రళయాలు ఇట్లాంటి పొందినటువంటి వాడు దుర్యోధనాదులను విడిపించుటకు గంధర్వులతో నువ్వు తలపడినప్పుడు కానీ లేనటువంటి కన్నీరు ఇప్పుడేమి కష్టం వచ్చింది నాయన? ఎందుకు ఇలా పగవారితో పోరాడి ఓడిపోలేదు కదా, దొంగ సాక్ష్యం చెప్పలేదు కదా, ఇతరులకు అపకారం తలపెట్టలేదు కదా, బ్రాహ్మణుల మీద కానీ గోవుల మీద కానీ రోగుల పైన కానీ స్త్రీల మీద కానీ పొరపాటున నీవేమీ చేయలేదు కదా, హాని తలపెట్టలేదు కదా, పోని రాజులను అణచేందుకు నీవు ప్రయత్నం చేయలేదు కదా, బాలురను వృద్ధులను గురువులను అగౌరవపరచలేదు కదా, ఎందుకయ్యా నీకు ఈ విచారము? అప్పుడు అర్జునుడు అంటాడు, మహారాజా, ఏమని చెప్పను, మన దేవుడు మన వాసుదేవుడు మనల్ని విడిచి మరో లోకానికి వెళ్ళిపోయాడు తండ్రి అని చెప్తాడు. శత్రురాజులందరూ చూస్తుండగానే మత్స్యయంత్రాన్ని గురిపెట్టి కొట్టి పాంచాలి పుత్రి ద్రౌపదిని వివాహమాడింది ఆ కరుణామయుని కటాక్షమే కదా.
ఖాండవ వనాన్ని గెలిచి అగ్నిదేవునికి ఇచ్చి గాండీవాన్ని పొందినది ఆ చక్రధారుని అనుగ్రహము వలనే కదా. అనేక రాజులను జయించి అశేష ధనరాశులు పొంది మయసభను అందుకున్నది ఆ రాజసూయయాగం చేసినది ఆ వాసుదేవుని అనుగ్రహము ఆ బాసటగా ఆయన నిలిచినందువలనే కదా. ఆనాటి మహాసభలో కౌరవులు చీరను తొలిచేటప్పుడు నా భర్తలు నన్ను కాపాడలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు తండ్రి, ఇక నీవే రక్షించాలి, రక్షించవే కృష్ణ అని పాంచాలి ప్రార్థించగా చీరలిచ్చి కాపాడినటువంటి దయామూర్తి ఒకనాడు దుర్యోధనుని మాటకు ప్రేరేపితుడైనటువంటి 10,000 మంది శిష్యులతో వచ్చి దుర్వాసుడు మాకు అన్నం పెడతారా లేదా, అన్నం పెట్టకపోతే శాపం పెడతాను అంటూ తక్షణమే ప్రత్యక్షమై వంట పాత్రలో అంటుకున్నటువంటి ఒక్క మెతుకును నోట్లో వేసుకున్నప్పుడు ఇంకేముంది, మునీశ్వరులంతా కడుపు నిండిపోయింది. ఆ విధంగా ప్రార్థించగా ఆ విధంగా ఆదుకున్నాడే ఆ మహానుభావుడు. అన్న ఆనాడు వరాహం కోసం పోరాడి ఆ పరమశివుని నుంచి పాశుపతాస్త్రాన్ని పొందినప్పుడు వాసుదేవుని దయవల్లనే కదా ఆ పాశుపతాస్త్రం పొందాను. అట్లాంటి వాసుదేవుడు మనకు లేకుండా పోయాడు అని ఈ విధంగా చెప్తాడు. ఆప్యాయంగా ఆదరించే కృష్ణుడు ఈ లోకం నుంచి వెళ్ళిపోయిన తరువాత కూడా నా ప్రాణాలు ఆయన వెంట పోకుండా ఈ దేహాన్ని అంటిపెట్టుకుని ఉన్నాయి. అయ్యయ్యో, నేను ఎంతటి అపచారం చేసినటువంటి వాడునని ఇలా బాధపడ్డాడు. ఆ మహానుభావుడు తనువు చాలించిన అనంతరము కూడా అంతఃపురకాంతలు 16,000 మందిని వెంటబెట్టుకుని వస్తుండగా అరణ్యంలో కొంతమంది దుర్మార్గులు అడ్డగించి వాళ్ళని చెల్లాచెదురు చేసేశారు. అలాగే శ్రీహరి లేకపోయినందువలన ఆ రథం పైన ఉన్నటువంటి నేను, గుర్రాలు అన్నీ కూడా బాధాతప్తులై ఉన్నాము. యాదవ వీరులంతా విధి వైపరీత్యం వల్ల మునిశాప హతులై వారిలో వారు కొట్టుకొని వారిలో వారు మరణించడం జరిగింది. నలుగురు ఐదుగురు చివరకు మిగిలారు. ఓ పృథ్వీనాథ, ఓ మహారాజా, బలవంతులైనటువంటి వారికి బలహీనులైనటువంటి వారికి నడుమ పగలు కల్పించి పరస్పరము ఈ భూభారాన్ని తీర్చేటటువంటి అచ్యుతుడు, అఖిలేశ్వరుడు ఆ శ్రీకృష్ణుడు వచ్చినటువంటి కార్యము పూర్తి చేసుకుని వెళ్ళిపోయాడు. ఇంకేమి చెప్పేది, ఆ సర్వేశ్వరుని ఆలోచన నుంచి బయటికి రాలేకపోతున్నాను తండ్రి. ధర్మరాజు అప్పుడు భగవంతుడైన శ్రీకృష్ణుడి అవతార పరసమాప్తిని, యాదవుల వినాశనాన్ని విని నారదుని ప్రబోధ వాక్కులు తలంచుకున్నాడు. నారదుడు కూడా చెప్పాడు, ఇకన ఈ కలియుగం ఆరంభం కాబోతుంది కాబట్టి ఈ విధమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, దుష్కర్మలు అలాగే అపవాదులు, ఇట్లాంటి పరిస్థితులు వస్తాయి అని చెప్పి ఆ పరమాత్ముడు వాసుదేవుడు తను వచ్చినటువంటి పని చాలించి తిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్నటువంటి టైంలో ఇవన్నీ కూడా విపత్కర పరిస్థితులు వస్తాయి ధర్మజ అని ఇంతకు ముందు నారద మహర్షి ధర్మరాజు గారికి చెప్తాడు. అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్మ కూడా తన తనువు చాలించి వచ్చినటువంటి కార్యక్రమాన్ని ధర్మ సంస్థాపన చేసి అధర్మాన్ని అణచివేసి పాండవులకు విజయాన్ని అందించి ఆయన అవతారం చాలించినటువంటి సందర్భము. కాబట్టి ఇది ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఆ పరమాత్మని యొక్క లీలలను పంచిపెట్టండి. ఇది భాగవతంలోని 13వ భాగము. jai srimannarayana. నమస్తే.